ఇక దీనితో పాటుగా నిన్న జరిగిన ఎపిసోడ్లోకి వెళ్దాం. సో మొత్తానికి ఏం జరుగుతుంది అని ఒకసారి చూడొచ్చు. ఇక్కడ ఒకసారి చేసింది రౌడీయిజం, ఇక్కడ రాళ్లను పట్టుకొని ఏ విధంగా ఉన్నారు అనే ఒక ఎపిసోడ్ అయితే క్లియర్ కట్గా చూడొచ్చు. ఎందుకంటే ఈ ఎపిసోడ్కు సంబంధించి చాలా క్లారిటీగా చూడొచ్చు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రౌడీ మూకలా చేసేది రౌడీయిజమా రాజకీయమా అనేది ఇది ఒకటి చూస్తే మీకు చాలా క్లియర్ కట్గా అర్థమైపోతుంది. ఇక మాజీ మంత్రులపైకి ఎగసిన కాకి అంటూ కూడా చూడొచ్చు పూర్తి స్థాయిలో కూడా. ఇక్కడ పూర్తి స్థాయిలో మాజీ మంత్రి హరీష్ రావును అరెస్టు చేసిన దృశ్యాలు కావచ్చు. ఇక్కడ కౌశిక్ ఇంటి మీదకి కాంగ్రెస్ రౌడీ మూకల దాడి కూడా చూడొచ్చు. కాంగ్రెస్ గూండారాజ్ అంటూ కూడా చూడొచ్చు. ఎమ్మెల్యే గాంధీ గూండాయిజం, కౌశిక్ రెడ్డి ఇంటిపై మూకదాడి, పోలీసుల సమక్షంలోనే విధ్వంసకాండ. కౌశిక్ ను హౌస్ అరెస్ట్ చేసి ఆ సహకారం ఫ్యాక్టనిస్టుల తరాల్లోనే 9 కిలోమీటర్ల కాన్వాయ్తో రౌడీ దండు అంటూ చూడొచ్చు. పోలీసులను అరగంట దాకా అటు వెళ్ళొద్దన్న పోలీసులు కౌశిక్ మద్దతుగా తరలివచ్చిన బీఆర్ఎస్ నాయకులు పోలీస్ కమిషనరేట్ పోలీస్ కమిషనరేట్లోని వారిపై దౌర్జన్యం. గాంధీకేమో స్టేషన్ బెల్, బీఆర్ఎస్ నేతలకేమో అరెస్టులు అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి బీఆర్ఎస్ నేతలకు మద్దతుగా ఆ తిరగబడ్డ ప్రజానీకం, ఇక పోలీసుల లాఠీ చార్జ్ అంటూ చూడొచ్చు. ఈడ తలకొండపల్లిలో కూడా పూర్తి స్థాయిలో ఉద్రిక్త పరిస్థితులు. కేశంపేట పోలీస్ స్టేషన్లో ఇటు హరీష్ రావును అరెస్టు చేసిన దృశ్యాలు అయితే చూసాం మనం. పూర్తి స్థాయిలో గంటల తరబడి పోలీస్ వాహనాలలో బీఆర్ఎస్ నేతలు హైదరాబాద్ నుంచి రంగారెడ్డి జిల్లాకు తరలింపు, రోడ్లపై పడుకొని వాహనాలను అడ్డగించిన జనం. కొండపల్లిలో పోలీస్ వాహనాల టైర్లకు నిప్పు. కేశంపేట స్టేషన్లో సమీపంలో హోరెత్తిన నిరసన. రేవంత్ రెడ్డి ఖబర్దార్, సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు. గులాబీ శ్రేణులు సానుభూతుల పరులపై లాఠీచార్జ్, ప్రజా ఆందోళనకు తగ్గిన ఆ పోలీసుల అధికారులు అంటూ కూడా చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఎవడు తెచ్చిన రాజ్యంలో ఎవడు అధికారం చెలాయిస్తున్నాడు, తెర మీద బొమ్మ ఎవరు, తెర వెనుక నడిపిస్తున్నది ఎవరు అనేది కూడా ఈ అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనం చూడొచ్చు. అంటే వాస్తవ కోణాలకు సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణలో రౌడీయిజం నడిచిందా, మరేం నడిచింది అనేది కూడా ఒకసారి చూడొచ్చు. ఎవరి దోపిడి వద్దని స్వరాష్ట్రాన్ని తెచ్చుకున్నామో వాళ్ళే మన మీద గూండాగిరి. తెలంగాణ గుండెకాయ మీద ఆ పట్ట పగలు గూండాల స్వైర వ్యవహారం, అధికార మోకరింపు అంటూ చూడొచ్చు. ఎమ్మెల్యే ఇంటి మీద దాడికి అరగంట అటువైపు వెళ్లకుండా ఆదేశాలట. పరాయి గుండాలకు రాజమర్యాదలట. న్యాయం అడిగిన భూమిపుత్రులను ఈడ్చివేత. గత 10 ఏళ్లలో ఏనాడు ఇలాంటి దృశ్యాలు చూసామా? ఇక్కడ భూమిపుత్రుడి మీద చేసినోనికి, తెలంగాణ మీద నోరెత్తినోనికి, సాక్షాత్తు ఎమ్మెల్యే అయిన మీద పూర్తి స్థాయిలో భూతు పురాణం ఏ విధంగా వచ్చిందో కూడా మనం చూస్తాం. సో పూర్తిగా కూడా నిన్న జరిగిన ఎపిసోడ్లు అయితే మనం చూడొచ్చు. ఎందుకంటే దౌర్జన్యకాండ ఏ విధంగా కొనసాగింది, ఎట్లా కొనసాగింది అనేది కూడా మనం చూసాం. సో పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఎపిసోడ్లలో చూడొచ్చు. దాంతోపాటు లేటెస్ట్ గా మరొక అప్డేట్ కూడా చూడొచ్చు. శంభీపూర్ రాజు ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితి అయితే చోటు చేసుకుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఆయన నివాసానికి సంబంధించి భారీగా కూడా ఆ పోలీసులు ఏ విధంగా తరలి వస్తున్నారో ఒకసారి అయితే మనం చూసే పరిస్థితి చూడొచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులకు సంబంధించి ఆ బీఆర్ఎస్ కార్యకర్తలను ఎక్కడికక్కడ అరెస్టు చేస్తున్న తరుణం కావచ్చు. దానికి సంబంధించిన ఎపిసోడ్ అయితే మీరు చాలా క్లారిటీగా చూడొచ్చు. శంభీపూర్ రాజు ఇంటి వద్ద పరిస్థితులు ఉద్రిక్తంగా చోటు చేసుకున్నాయి.